విరజాజిలోనే నాకు ఆనియన్స్ పెట్టేశాను. మన దగ్గర కొంచెం పాడైపోయిన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఆ ఉల్లిగడ్డలు పెట్టేస్తే ఇక్కడ ఒకటి స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేసాయి.
స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేస్తాయి.
అవి చెప్పా కదా, ఏది ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గుచ్చేస్తా.
ఇదా? ఇది అదే కదా శాండ్ పేపర్, ఇలా గరుగ్గా ఉంటుంది ఆకు.
గరుగ్గా ఉంటుంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, మాక్స్ రోజ్, గడ్డి పూలు అంటాం కదా, ఇది సింగిల్ పెటల్.
గడ్డి గులాబీ.
నా దగ్గర ఇది ఒక కలెక్షన్ ఉంది, రెడ్ రెడ్ ఉంటాయి, ఈ కలర్ ఒకటి ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ నేను స్టార్టింగ్లో చాలా బాగా సక్సెస్ అయ్యాను. అయితే సేమ్ అప్పుడు 20 లీటర్స్ బకెట్లో పెట్టాను సంపత్ గారు. ఆ 20 లీటర్స్ బకెట్లో ఇక దాని ఎనర్జీ అయిపోయిందేమో, సరిగ్గా రావట్లేదని మొన్న రీసెంట్గా ఇది దీంట్లోకి షిఫ్ట్ చేశాను, మళ్ళీ రీపోర్ట్ చేశాను.
ఓకే.
ఆ రీపోర్ట్ చేయటం మాత్రం చుక్కలు కనిపించాయి నాకు.
<laughs>
పెద్ద మొక్క కదా అది, అందుకని ఏం చేసి కింద మొత్తం పగలగొట్టేసి, బకెట్ పగలగొట్టేసి వెంటనే దీంట్లోకి షిఫ్ట్ చేశాను అనమాట.
పైన అవి ముళ్ళలు కూడా బాగా గుచ్చుకుంటాయి. ఇవేమో మంచి వాటర్ లిల్లీస్లో మంచి మంచి కలెక్షన్. ఇక్కడ ఉండేదేమో ఇది పీచ్ కలర్.
పీచ్ కలర్ అండి అది.
మీ స్టేటస్ చూసాను నేను. ఇది
అది పీచ్ కలర్. ఇది లోటస్ యాక్చువల్లీ, lotus multi colour, white and pink వస్తుంది,
అవును, చిన్నదా ఇది? మినియేచరా?
మినియేచర్
పెద్దదేనా? ఇదేమో అజోలా.
అజోలా.
అండ్ ఈ వాటర్ లిల్లీస్ కూడా సూపర్గా పూసిన మంచి సైజు
అవును, దీంట్లో రెండు రకాలు వస్తాయి.
కదా.
ఒకటి వైట్ ఉంది, వాళ్ళ వైట్ పూసింది, అదే ఎల్లో కూడా ఉందండి.
వైట్. ఓ ఇక్కడ ఎల్లో పూసిపోయింది లోపలికి.
ఎల్లో పూసి పోయింది, 3 డేస్ పూసింది అది.
ఇన్ని రకాలు పెడితే ఓకేనా? దీంట్లో మంచిగా సర్వైవ్ అవుతున్నాయా?
ఒక 2 3 ఇప్పుడు ఫస్ట్ టైం కదా, మళ్ళీ మనం రీపోర్ట్ చేసేటప్పుడు దాన్ని డివైడ్ చేసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు.
మళ్ళీ సపరేట్ పెట్టుకోవచ్చు అనమాట.
యా,
అయితే దీనికి ఇంత మంచి పువ్వు సైజ్ ఇంత బాగా రావడానికి ఏంటి సీక్రెట్?
దానికి ఇప్పుడు మనం నార్మల్ మొక్కలకైతే ఇందాక మీకు నేను చెప్పాను మిక్స్ ఎట్లా ఇస్తాను అనేది. వాటికి అక్వాటిక్ వాటికి వచ్చేసరికి ఎన్పీకే ఇస్తాను. వాటికి గ్రాన్యువల్స్ కూడా ఉంటాయి కదా మన దగ్గర, కెమికల్ అయితే అవి అక్వాటిక్ కాబట్టి మనం తినేవి కాదు కాబట్టి అక్కడి వరకే అట్లా ఇచ్చేస్తాను.
ఓకే, కెమికల్ కదా. ఓ ఆడ వరకే అయిపోతాయి.
కానీ మంచిగా వస్తున్నాయి. అది మన గ్రూప్ మెంబర్స్ దగ్గర నుంచి తీసుకున్నాను.
ఓ కొన్ని
కొనిదెల శ్రీనివాసు చాలా బాగా పెంచుతాడు, తన దగ్గర నుంచే నేను తీసుకున్నాను.
నిజంగా చూసాం కదా వీడియోలో. అయితే ఆ లేయర్ అంతా పసుపు, వెనకాల బ్యాక్ లేయర్ అంతా
ఆ వెనక మొత్తం పసుపు అండి. ఆ పసుపు ఇక హార్వెస్ట్ యాక్చువల్గా ఇంకొక 1 మంత్ తర్వాత చేయాలి. అందుకని ఎండిపోయిన ఆకులన్నీ కూడా జస్ట్ కట్ చేసేసి దాని మీదనే అట్లా పెట్టేశాను.
ఇంకొచ్చేస్తుంది చక్కగా.
ఇది మాత్రం గ్రీన్ రోజ్ అండి,
ఆకులు ఉన్నట్టే ఉంటుంది. ఇదిగోండి పూలు, గ్రీన్ కలర్ పువ్వులు.
ఆకులు ఉన్నట్టే ఉంటాయి. అవును,
రోజెస్లో మీ దగ్గర ఒక 20-30 ఉన్నట్టున్నాయి కదా, 20 ఉంటాయి ఈజీగా.
కలెక్షన్ ఉన్నాయి. అవును, ఇది జీజీ
జేడ్ ప్లాంట్ పెద్దగా వచ్చింది.
జేడ్. ఓకే, అయితే ఈ జేడ్లో 2 టైప్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు. అంటే ఇట్లా వంగిపోయేది ఉంటుంది అన్నారు, బట్ ఇది మాత్రం స్ట్రైట్గా పెరుగుతుంది.
అవును. ఆహా, ఓకే.
లాస్ట్ టైం ప్రూనింగ్ చేసి రీపోర్ట్ చేశాను అనమాట ఇది.
నాకేమో లీఫ్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉండే తెలుసు. కొన్నేమో ఇట్లా పొడుగ్గా ఉంటాయి, కొన్నేమో రౌండ్గా ఒత్తుకుపోయినట్టు ఉంటాయి.
ఆహా, అవును అవును, రౌండ్గా ఉంటాయి
కానీ ఇట్లా పైకి వచ్చే కిందికి వచ్చేవి కూడా మనం ట్రైన్ చేసే దాన్ని బట్టే అనుకుంటున్నా, మనం దాన్ని తిప్పేదాన్ని.
ఉంటాయంట. ఇక నా దగ్గర అయితే ఇవి ఇట్లనే పెరుగుతున్నాయి పైకి.
ఏం కనకాంబరాలు?
ఇవి రెడ్ కనకాంబరం. This is one of the special plant అంటాను నేను నా దగ్గర.
జనరల్గా నార్మల్ ఆరెంజ్ కలర్ కనకాంబరం మనం చూస్తూ ఉంటాము. బట్ ఈ కనకాంబరం మాత్రం నేను కల్లూరులో మా గార్డెనర్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కావాలని వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే తనని గట్టిగా అడిగి తీసుకొచ్చుకునే.
కావాలని తెచ్చుకున్నా.
కొన్ని మొక్కలు మనం వదిలిపెట్టలేము సంపత్ గారు. దట్టు స్పెషల్గా లేడీస్కి ఏంటి అంటే పూలంటేనే కొంచెం అఫెక్షన్ ఉంటుంది.
<laughs> ప్రేమ. ఈ చుక్కకూర చూసారు కదా, పెద్ద పొదలాగా.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది సేమ్, ఇదొకటి,
ఇదిగో ఇంత పెద్ద పొద నాకు వీడియో తీయడానికి ఇబ్బంది అయ్యేలాగా పెట్టారు మీరు మొక్కలు కదా.
ఇక్కడొకటి.
వీడియో కోసం కాదు, మనం రెగ్యులర్ తినడం కోసం పెంచుకునేది కదా.
రెగ్యులర్గా
ఇదేం బొగడ బంతిలో
ఇది పొగడబంతిలో రెండు రకాలు, ఇక్కడ డార్క్ కలర్, వైలెట్ కలర్, ఇదేమో పింక్ కలర్.
కనిపిస్తుందా?
బీర చూస్తున్నారా? ఇది ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతుంది. ఇది గ్రాఫ్టెడ్ బీర. మొన్న మేము గ్రూప్ ప్రొక్రూట్మెంట్ చేసినప్పుడు వచ్చింది.
అది ఎందుకు ఆకులు అట్లయితే?
అయితే పైకి పెరుగుతుంది, కింద ఆకులు డ్రై అయినాయి, అక్కడ పెరుగుతుంది, పైకి వెళ్ళిపోయింది.
ఓకే, ఆ పైకి వెళ్ళిపోయింది. అయినా చలికాలం దీనికి పౌడరింగ్ మిల్డ్యూ అది వస్తుంది కొద్దిగా.
అవును అవును వస్తుంది. ఇవి తీసేయాలి యాక్చువల్గా.
నాకు ఇక్కడ మిరపకాయలు అయితే హెవీ ఈల్డ్ మిరపకాయలు. ఒక్క చోట కాదు ఇట్లా ఉన్నది.
ఇక్కడ
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, అంటే మీకు చూపించలేకపోవచ్చు సరిగ్గా. ఇక్కడ ఓ మొక్క, ఇక్కడ ఓ మొక్క, ఆ లైన్లో ఒక మొక్క, అక్కడ ఓ మొక్క, అట్లా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ తెచ్చినప్పుడు మొక్కలు తెచ్చినప్పుడు పెట్టినట్టు ఉంటారు.
పెట్టేశాను. అయితే ఎక్కువగా నేను పెట్టుకున్న మొక్కలు కూడా మిర్చి చాలా బాగా ఎక్కువ పెట్టా. అంటే మనం అనుకుంటాం కదా మిర్చి ఒకసారి కాపు అయిపోతే ఇక తీసేయాలి దాన్ని అనుకుంటారు, కానీ వాటిని ప్రూన్ చేస్తే సంపద గారు మళ్ళీ వస్తాయి. సో అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు కొండ మిరప నా దగ్గర మొక్క మీరు చూశారు కదా, అది నా దగ్గర 1 year పైనుంచి ఉంది.
దొండకాయలు, ఇవేమో దొండకాయలు 2-3 వెరైటీస్ చూసా.
రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పెన్సిల్ దొండ ఉంది, ఇది నాటు.
లడ్డు దొండకాయలు.
ఇదిగోండి ఈ పక్కనే పెన్సిల్ దొండ, రెండు కలిపేసాను ఇక. ఇది పెన్సిల్ దొండ, ఇది నాటు దొండ.
ఓకే,
ఈ పక్కనే 3 టబ్బులు ఉన్నాయి.
ఇవి కాశ్మీర్ రోజేనా?
కాశ్మీర్ గులాబీ ఒకటి చూపించిన, ఈ చిన్న మొక్కలని అనుకుంటారు, బట్ ఈ చిన్న మొక్కల్లోనే దాగుంది.
ఏం దాగుంది? ఓ <laughs> ఏంటి కొమ్మలు గుచ్చి పెంచారా ఏంటి?
లేదు లేదు, ఇది యాక్చువల్గా మేము విజయవాడ యానివర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ గిఫ్టెడ్ చేశారనమాట ప్లాంట్స్.
ప్లాంటా?
అక్కడ తెప్పించి ఇవి గ్రాఫ్టెడ్ layered plants ఇచ్చారు.
లేయర్డ్ ప్లాంట్ అది. Layered plants
అప్పుడు నేను తీసుకొచ్చి జనరల్గా అన్నీ ఏం పెడతాంలే చిన్న మొక్కలే కదా ఏమొస్తాయని చెప్పేసి పెట్టేశాను, గుచ్చేసాను.
వచ్చేసింది.
కానీ అసలు దీనికి నేను అలహాబాద్ సఫేదా ఇది.
<chuckles> లేయర్డ్ ప్లాంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ కొమ్మ ఉందనుకోండి, అక్కడ కాయలు కాస్తాయి, పిందెలు వస్తాయా, దానికి అంటు కడతారు.
అవును అవును, అక్కడ కట్టేస్తారు, అంటు కడతారు.
వేలు రాగానే తీసి పెట్టుకోవచ్చు దాన్ని.
అవును, కానీ నేను ఆశ్చర్యపోయాను.
<chuckles> అంతే.
అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది వాటిని రీపాట్ చేయాలి అని చెప్పేసి.
చేయాలి.
ఇవి వాటర్ యాపిల్, ఇది వాటర్ యాపిల్ ఇచ్చారు.
బాగుంది కాయ. ఇది కూడా లేయర్డేనా?
లేడు ఈ మొత్తం కూడా. తర్వాత ఇదేమో గజనిమ్మ. ఈ 3 గిఫ్టెడ్ ఇచ్చారు అక్కడ.
ఓకే. చిన్న సైజులో క్యారీ చేసుకోవడానికి, మన కుండీలో పెంచుకోవడానికి బాగుంటాయి.
చిన్న బాగుంటాయి,
గ్రాఫ్టెడ్ ఇవి యాక్చువల్గా ఇవి కొంచెం లైఫ్ చెప్పలేం, ఉంటుందో ఏమన్నా అవుతుందో చెప్పలేము.
తక్కువ ఎప్పుడు <laughs> తెలీదు
ఇమ్యూనిటీ కొద్దిగా గ్రాఫ్టెడ్ అయితేనేమో దానికి ఇంకోటి కడతారు కదా, ఇంకో దానికి కడతారు, అది ఖచ్చితంగా ఉంటుంది.
తక్కువ ఉంటుంది. కడతారు కాబట్టి, అంటు కడతారు కాబట్టి కింద మొక్క బలంగా ఉంటుంది. ఇది తెలియదు కాబట్టి పెంచి చూస్తే కానీ.
కానీ మీరు పెంచండి, మీ చేతిలో బ్రతకాలి, అది కోరుకుంటున్నాను నేను.
<laughs> సో ఇదేమో Star fruits.
Star fruit.
Yeah,
ఇదిగోండి కింద ఒక చిన్న కాయ ఉంది. అండ్ ఇది మొక్క బాగానే కాసుంటది నాకు తెలిసి.
కాసింది. ఇక మళ్ళీ ఇప్పుడు కొంచెం ఎండిపోయిన కొమ్మలు ఉంటే ప్రూన్ చేసేసాను.
యాపిల్ బేర్కి దొండకాయలు కాసాయి.
<laughs> అది కూడా మీ తలపైన కూడా ఉన్నాయి పెన్సిల్ దొండలు.
తీగ దానికి పట్టుకుంది. అది పెన్సిల్ దొండ. ఇది నారింజ కాయలే కదా?
యా, నారింజ కాయలే.
నారింజ కాయలు పండినాయా ఇవి? అసలు పండలేదా?
పండినాయి. ఇగో ఇదొకటి
అదొకటి పండింది. కొయ్యండి చూద్దాం.
కోయండి మీ చేత్తో, భలేవారు.
నేను కొయ్యనా?
కోయండి కోయండి,
కొయ్యొచ్చా? నారింజకాయ
ఎట్లా ఉంటుందో టేస్ట్ చూడాలి. నేనైతే ఒకసారి కొంచెం ఇంకా అంత పండనప్పుడు తీసాను, తిన్నాను, పులుపు ఉంది.
ఇట్లా తీయొచ్చా?
బట్ మా అమ్మగారికి చాలా నచ్చింది అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళకి కొంచెం షుగరు, బీపీ ఇలాంటివి ఉంటాయి కదా.
అవును, మీ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ ఖమ్మమే అండి, ఇదే రోటరీ నగర్, ఇక్కడే పెరిగాను, ఇక్కడే మ్యారేజ్ కూడా ఇక్కడే.
పుట్టింది పెరిగింది?
మా సార్ మాత్రం ఆంధ్ర సైడ్, బట్ వాళ్ళు కూడా ఇక్కడ సెటిల్ అయిపోయారు. సో ఇక్కడే
ఆరెంజ్ ఏమో తెల్లగా, ఇది ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. ఇదేమో బత్తాయిలా ఉంది లోపల.
బత్తాయి లాగా ఉంది లోపల. నార్మల్ బయట దొరికే ఆరెంజ్ అయితే కాదు.
నేను చేయగడుక్కుంటే బాగుండేదేమో, తర్వాత తింటా.
తీస్తా ఇవ్వండి.
<chuckles> నేను కొంచెం హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు రుచి చూద్దాం. పులుపు కొంచెం, స్వీట్ కొంచెం, బత్తాయిలానే ఉంది యాక్చువల్గా.
కొంచెం పులుపు ఉంది. యా,
కానీ బత్తాయి కన్నా కూడా కొంచెం మధురం ఉంది, మధురత్వం.
బాగుంది. చాలా స్వీట్ తక్కువగా, కొంచెం స్వీట్ తక్కువ ఉన్నా కానీ అదొక రకమైన taste. Vitamin C rich fruit కాబట్టి మనం తినాలి ఇలాంటివి.
super ఉంది టేస్ట్. ఇది బత్తాయి లాగా లేదు నిజానికి చెప్పాలంటే.
బత్తాయి కాదు, నారింజనే.
దీని పెక్యులర్ దాని ఫ్లేవర్ ఒకటి ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్మెల్ కూడా చూసారా, మనకు ఒక స్వీట్గా ఉంది.
సూపర్ ఉంది.
Thank you.
And చాలా ఈజీగా పెరుగుతుంది కూడా.
మొండి మొక్క. అసలు అంత సమ్మర్లో మిగతా మొక్కలు పోయాయి, నా దగ్గర సర్వైవ్ అయిన మొక్క ఇదొకటి, ఈ అంజీర్ ఒకటి.
<chuckles>
పక్కన అంజీరుని చూసారు కదా.
సమ్మర్లో మీకు ఎందుకు వాటర్ రాలేదా? మున్సిపల్ వాటర్ రాలే?
మాకేమైందంటే అండి, అసలు ఈ ఏరియా మొత్తం కూడా బోర్స్ అన్ని డ్రై అయినాయి. మున్సిపల్ వాటర్ వచ్చినా కానీ ముందు మన ప్రాణం ఇంపార్టెంట్ కదా, <laughs> ముందు మనం సర్వైవ్ అవ్వాలి అని చూస్తాము.
అంతే అంతే.
సో కిందకి టెనాన్స్ కూడా ఉన్నారు నాకు. సో టెనాన్స్ మేము అట్లా అడ్జస్ట్ అయ్యాం. మొక్కల దాకా నాకు రాలేదండి. అప్పటికి కూడా నాకు ఒకటి కలిసి వచ్చింది ఏంటి అంటే, కొంచెం ఇంటీరియర్ వర్క్ నడుస్తుంది ఇంట్లో. అప్పుడు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయ్యాము. నాకు వచ్చిన నీళ్లు ఈ మొక్కలకే ఇచ్చారనమాట, మేము వాడుకోకుండా కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా. <chuckles>
అసలు పెద్ద మడిలో అయితే ఒక నాటు దానిమ్మ వేశారు, అది చాలా పెద్దగా ఉండే, అసలు ఆ మొక్క కూడా పోయింది. అందుకని చెప్తున్నా సెకండ్ ఇన్నింగ్స్ అనమాట.
నేను తింటూ మాట్లాడుతున్నాను ఏమనుకోకండి, పండు టేస్ట్ అలా ఉంది కాబట్టి వదలలేకపోతున్నా.
<laughs>
<chuckles> ఇవేంటి నారు తెచ్చి పెట్టారా? టమాటాలు, మిరపకాయలు అన్నీ
నారు మిర్చి గింజలు నాకు వేసేంత టైం ఉండదు సంపత్.
గింజలు కూడా వేసారా?
ఏంటంటే కేర్ఫుల్గా వాటికి రోజు కొంచెం తడపాలి, అవి చూసుకోవాలి, నా వల్ల కాదు.
నీళ్ళు పోయాలి, అవును చూడాలి.
అయితే ఈసారి నారు ఏం చేశానంటే నేను వర్క్ చేసే ప్లేస్లో దగ్గరలో నర్సరీ ఉంది, మా స్టూడెంట్ వాళ్ళ పేరెంట్ అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి వేశాను కూరగాయలు నారు.
కూరగాయలు నారు తెచ్చుకొని.
మిర్చి, టొమాటో ఈ రెండు మాత్రం వేసా. మిర్చి కూడా జనరల్గా నాకు వేరే మిర్చి దొరుకుతుంది కానీ గ్రీన్ కలర్లో వచ్చే మిర్చి ఉంటుంది కదా,
లైట్ గ్రీనా?
డార్క్ గ్రీన్ అక్కడ ఉన్న చూపిస్తాను మీకు. నాకు ఆ మిర్చి ఇప్పుడు మీరు ఇందాక చూపించారు కదా, ఆ మిర్చి కావాలని చెప్పేసి నాకు ఎక్కడ చూసినా తెల్ల మిర్చి కనిపిస్తుంది, బట్ గ్రీన్ కలర్లో ఉండే మిర్చి, డార్క్ గ్రీన్ కలర్లో ఉండే మిర్చి కావాలి అని చెప్పేసి నర్సరీ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా తెచ్చుకున్నాను.
పూస మిర్చి అంటారు. కారం ఉంటుంది. ఇది మునగ చెట్టు.
యా, మునగ చెట్లు కూడా నేను సీడ్తో వేసి పెంచుకున్నదే. ఇవి కూడా నేను మా దగ్గర దగ్గర 6 ఇయర్స్ ఏజ్ వీటికి.
ఇదిగోండి కాయలు అవతలు ఉన్నాయి. ఇగో షేడ్ నెట్ అవతల కనిపిస్తున్నాయో లేదు మరి వీడియోలో.
అసలు అవి
షేడ్ నెట్ అవతల ఉన్నాయి. మరి అవి ఎట్లా ఇది ఎక్కువ కొయ్యాలి.
ఇప్పుడు కొయ్యాలి, మీతో కోపిస్తాను ఇప్పుడు.
ఓకే, నేను హార్వెస్ట్ చేస్తా.
ఇది యువతలకి లాగాలి. Yeah, you have to do harvest in my garden today.
అండి ఇక్కడ పెన్సిల్ దొండ ఇవంతా సూపర్గా ఉన్నాయి.
అవును,
ఇదిగోండి మునక్కాయ ఇంకో చెట్టు ఇది, అది అటువైపు మడిలో ఉంది.
అటువైపు ఉంది వెనక. మొత్తం 2 మొక్కలు ఉన్నాయి, మునగ మొక్కలు పెద్దవి 2 మొక్కలు ఉన్నాయి.
ఈ ఏరియాలో ఏంటంటే ఇక మరీ హెవీగా పెరగకుండా ఇంత హైట్లో వచ్చేవి ఉన్నాయి కదా.
అవును అంతే.
ఇవన్నీ కూరగాయలు, పూలు.
ఇంతకుముందు నా దగ్గర గ్రాఫ్టెడ్ వంగ, తెల్ల వంగ ఉండే, అది 2 ఇయర్స్ నేను తినటం కంటే కూడా ఇతరులకు పంచింది ఎక్కువ అనమాట. అండ్ నా గార్డెన్కి ఎవరు వచ్చినా ఉట్టి చేతులతో పంపించను, నాకు అదొకటి అలవాటు.
కూరగాయలు ఇచ్చి పంపిస్తారు.
సో ఎప్పుడు కూడా ఆ వంకాయలు అయితే వంకాయలు ఒకసారి నేతి బీర నిరంతరం ఉండేవి.
నిరంతరం ఉంటాయి.
ఇక మొన్న ప్రూన్ చేసిన మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాను. ఇదొకటి orange chilli short variety.
ఇదేమో orange chilli, ఇది చిన్న చిన్న చుట్టుకి.
ఇక్కడ చూసారా, ఇదిగోండి,
ఇది బర్డై చిల్లీ అంటాము. ఆహా, ఈ కాదు, ఓహో ఇలా మారిపోయింది.
ఇదిగో ఇది ఇట్లా వస్తుంది, ఫస్ట్ తెల్లగా వస్తుంది, తర్వాత ఎరుపు రంగులోకి ఇట్లా మారుతుంది.
అండ్ ఇక్కడేమో ఇది ఆరెంజ్ చిల్లీ పొడుగు.
లాంగ్ వెరైటీ,
ఇవి బాగుంటాయా తినడానికి? మనకి వంటకి పనిచేస్తాయా వంటలకి?
మంచి ఘాటు, సూపర్ ఘాటు. ఇది గ్రీన్ చిల్లీనే కానీ ఇది పండిపోయినాయి. ఇదిగోండి మళ్ళీ ఇవి గ్రీన్ చిల్లీస్.
ఇవి కదా బుల్లెట్ చిల్లీస్,
ఇదిగోండి మళ్ళీ ఇది ఏమంటారు వీటిని, Ornamental chillies.
ఆర్నమెంటల్ చిల్లీస్.
అన్నీ ఒక చోట గుచ్చేసా అట్లా. నేను సీడ్స్ కొన్ని వదిలేసాను కదా, ఇగో ఈ నార్మల్సింది ఇక్కడ, ఈ మిర్చి నారిది మళ్ళీ పెట్టేసుకోవచ్చు.
అవి తీసి వేరే చోట పెట్టేసుకోవచ్చు.
ఇది లిల్లీస్, మన ఏమంటారు రజనీగంధ, డబల్ పెటల్,
రజనీగంధ డబల్ పెట్టాలి. ఇవేమో రెడ్ గోంగూర, ఎర్రది, ఎర్రాకు గోంగూర.
రెడ్ ఎర్రాకు గోంగూర అంటాము. ఇది ఎర్ర తోటకూర, సీడ్స్ కోసం అని వదిలేశాను.
ఆ వీడియోస్లో మీరు చూసినది మొదటి వీడియోలో ఏమైనా గుర్తున్నాయా?
స్టార్టింగ్లో మీరు పాపతో లక్కీతో బాగా చేసేటోళ్ళు కదా, స్ట్రాబెర్రీస్ బాగా పెంచేటోళ్ళు, తనతో హార్వెస్ట్ చేపించేటోళ్ళు.
అవును, వచ్చేవాళ్ళు
తర్వాత నాకు బాగా గుర్తుంది అంటే మీరు మంచం మీద అది ఒక బెడ్ బెడ్ పెట్టారు కదా, ఎర్త్ వామ్స్ బాగా చూపించారు.
కూరలు.
సో అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యాను నేను బాగా. అది అసలు మీ సంతోషం చూడాలి, ఆ ఎర్త్ వామ్స్ ని చూపించినప్పుడు, ఆ పట్టుకున్నప్పుడు ఎన్ని వచ్చాయి, ఎట్లా వస్తాయి అని చేసిన ప్రతిదీ కూడా మీరు ఎక్స్పెరిమెంటల్గా మీరు ఎక్స్పీరియన్స్ చేశారు అది. సో అది అనిపించింది అనమాట, ఓకే ఇట్లా చేసుకోవచ్చు, ఇలాంటి మెథడ్స్ కూడా మనం ఫాలో అవ్వచ్చు.
నేను అవన్నీ మిస్ అయిపోతున్నా పాత వీడియోస్ చూసుకుంటే.
ఎస్,
అబ్బా అప్పుడు అంత మంచిగా పెంచాను నేను.
చాలా మంది కి మీరు తెలుసు, మీకు చాలా మంది తెలియకపోయినా కానీ, అంటే మేము ఎందుకు అంటే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాము, చూస్తూ ఉంటాము. హాయ్ లక్కీ, కమ్ ఒకసారి హాయ్ చెప్పు అందరికి.
ఇట్రా ఇట్రా ఇట్రా. సరే హాయ్ చెప్పు నాన్న అందరికి.
లక్కీ పాప అలిగింది మా గార్డెన్లో ఇవాళ. లక్కీ అలిగావా?
లక్కీ నిద్రలో ఉంది, ఆమె మాతో పాటు తిరుగుతుందిగా.
హాయ్ చెప్పవా వ్యూవర్స్ అందరికీ కూడా? డాడీ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
చెప్పు.
ఏంటమ్మా?
కలర్స్ అట. ఇది అన్నపూర్ణ.
కాదు కాదు కాదు, మన బాస్మతి పాండల్ లీఫ్ అంటాం కదా.
ఇది ఇది pandan leaf plant special.
yeah Yes, ఇది కూడా అసలు ఒకటి చెప్పాలి, ఇది నా దగ్గర మా కొలీగ్ ద్వారా వచ్చింది, మా మేడం ఇచ్చారు.
వాడుతున్నారా మీరు? ఓకే.
అయితే సమ్మర్లో ఈ ప్లాంట్ కూడా పోయింది నా దగ్గర.
మళ్ళీ
కానీ అంటాం కదా, మనం ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అవి మళ్ళీ మన దగ్గరికి వస్తాయి.
ఓ
సో నా దగ్గర పోయింది అంటే రాంబాబు గారు మా గ్రూప్ అడ్వైజరు.
ఓకే.
సో సార్ నా దగ్గర ఇట్లా మొక్క పోయింది అంటే, అమ్మ నువ్వు ఇచ్చిన మొక్క నా దగ్గర ఉంది, నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి చిన్న పిలక.
<chuckles> సైడ్కి వస్తాయి
వీటికి ఏంటంటే సంపత్ గారు ఇక్కడ పై పక్క నుంచి వస్తాయి చూసారా,
గడ్డి మొక్కల్లాగా ఇవి.
ఈ పక్క నుంచి వస్తాయి.
ఇట్లా తీసి పెట్టచ్చు, ఇది వేర్లు ఉంటాయి.
ఎస్, అవి తీసి పెట్టొచ్చు. ఇలా ఒక చిన్న మొక్క తీసుకొచ్చి ఇచ్చారు.
దాని స్పెషాలిటీ ఏంటి?
ఇది మీరు బాస్మతి మన దగ్గర రైస్ లేవన్నప్పుడు నార్మల్ రైస్తో మనం చేసుకుంటాం, మనకు ఆ ఫ్లేవర్ కావాలి.
లేవు చేసుకున్నాము.
ఈ
ఆకులు తీసి
రైస్ ఏమంటారు, వాటర్ బాయిల్ అయినప్పుడు ఈ ఆకులు మీరు వేస్తే ఆ బాస్మతి ఫ్లేవర్ వస్తుంది.
వియత్నాం అటువైపు వాటితో స్వీట్స్లో చేయడము అట్లా కూడా చేస్తారు.
చేస్తారా?
చాలా రకాలుగా వాడుకుంటారు.
కానీ చాలా బాగుంటుంది వీటి స్మెల్, వాల్యూస్ ఉంటాయి.
చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయట వాటిల్లో. మనకి ఇది పూర్తిగా తెలియదు కానీ.
అయితే 2-3 రకాలు, ఇంకో రకం కూడా ఉందని విన్నాను నేను, బట్ నా దగ్గర అయితే ఇది ఉంది.
ఏం రకం?
ఇంకొకటి ఏంటంటే ఇట్లా పైకి కాకుండా ఇట్లా కిందికి ఆకు స్ట్రైట్గా పడిపోతూ ఉంటుంది.
ఓ ఇక్కడేమో స్ట్రాబెర్రీస్ ఇవన్నీ పెంచాలి మంచిగా.
<laughs> నేను ఇది సెకండ్ టైం పెట్టాను సంపత్ గారు.
<laughs> okay.
First time Last year పెడితే నాకు సర్వైవ్ అవ్వాల, అప్పుడు పెంచడం కూడా రాదు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ పెట్టాను, చూడాలి. కొంచెం చూడడానికేమో హెల్దీగా అనిపిస్తున్నాయి కానీ మరి ఏమి రావట్లా వీటికి.
వస్తాయి వస్తాయి, కాస్త టైం ఇవ్వండి.
ఇప్పుడు ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చాను.
హెల్దీగా ఉందిగా వచ్చేస్తుంది. ఇదేమో scented rose dual shade, సూపర్గా పూస్తున్నాయి పూలు అయితే బ్రహ్మాండం.
scented rose ఇది చూసారు, ఇది నాటు, ఇది నాటు, ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది నాటు తెల్ల గులాబీ గుత్తులుగా పూస్తాయి.
అండ్ వైట్ నాటు తెల్ల గులాబీ. ఇక్కడేమో నిమ్మకాయలు.
ఇది గజనిమ్మ, సూది నిమ్మ అంటాము, గజనిమ్మ అంటాము కదా. సో అయితే ఈ మధ్య ఇప్పుడు సీజన్ క్యాలీఫ్లవర్ క్యాబేజ్ కాబట్టి నారు తీసుకొచ్చేసి అన్నిట్లో పెట్టాను.
అది అక్కడక్కడ పెట్టారు.
ఇదేమో ఆల్ స్పైస్ మొక్క.
ఇది అలహాబాద్ సఫేదా జామ, మామూలు నిమ్మకాయలే.
ఇదేం? ఓకే. ఇది నిమ్మకాయలు. అవును, వీటికి పిచికారీ చేస్తుంటారా?
పిచికారీ అంటే అదే మా కౌ యూరిన్ ఇస్తుంటాను, కౌ యూరిన్ ఇస్తాను.
స్ప్రేయింగ్. ఇంకా?
తర్వాత ద్రవజీవామృతము ఇది ఇస్తాను. ఇక కేకులు అవి అయితే మన వల్ల కాదు, <laughs> అది ఇవ్వను.
<laughs>
ఎక్కువగా అయితే కౌ యూరిన్ బాగా వాడతాను.
ఆయిల్ ఎమల్షన్
మజ్జిగ కూడా ఏదన్నా బాగా ఉంది, మిరప మొక్కలకి ఏదన్నా ఉంది అనుకుంటేనే వాటి వరకు తీసుకొచ్చి పోస్తాను.
అనిపిస్తే
కానీ ఇంత గార్డెన్కి స్ప్రేయింగ్ అంటే అవి అలాంటివి నేను చేయలేను. నాకు ఈజీగా ఉండే చూసుకుంటాను. <laughs> ఇది దబ్బకాయ, బాగా పనిచేస్తుంది.
స్ప్రేయర్ మంచిగా పనిచేస్తుంది అయితే.
ఇది మాత్రం దబ్బకాయ.
ఇవి చెమ్మకాయలు వీటిల్లో
చెమ్మకాయలన్నీ సీడ్స్ కండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, సీడ్స్ వదిలేసాను. చాలా మంది ఇది కూడా మెడిసినల్ వాల్యూ ఎక్కువగా ఉన్న ఫుడ్ వెజిటేబుల్.
వెజిటబుల్లా? ఓ, చెమ్మకాయలు అంత తెలీదు.
చెమ్మకాయలు చాలా మందికి తెలియదు, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయని తెలియదు. ఇంకోటి వండుకోవడానికి పెద్దగా ఇష్టపడరు, ఎందుకంటే అవి కొంచెం ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడే మనం వండాలి.
కుదిరినట్టుగా ఉంది. లేతగా ఉంటే మంచిగుంటాయి, టేస్ట్ బాగుంటాయి.
ఇగో ఇప్పుడు ఇది ఉందా, ఇది ఉంది కదా, ఈ సైజు ఉన్నప్పుడు వండాలి.
గింజ ముదిరితే తినలేము.
గింజ ముదిరితే ఆ టేస్ట్ మారిపోతుంది. కానీ చాలా బాగుంటుంది, మనకి గోరుచిక్కుడు ఫ్లేవర్ ఉంటుంది కదా, అట్లా వస్తుంది అనమాట. ఇది పప్పాయ, అక్కడ కూడా ఒకటి ఉందండి పప్పాయ, 2 మొక్కలు పెట్టాను. ఇప్పుడు దీనికి ఆల్రెడీ చిన్నగా స్టార్ట్ అయింది ఫ్లవరింగ్.
సపోటా ఎంత ఏజ్?
సేమ్ ఈ మడులు నేను 20లో కట్టించాను.
2020 అప్పుడు పెట్టిన సపోటా
ఇక దాని తర్వాత పెట్టిన మొక్క ఎన్నిసార్లు ప్రూన్ చేశాను చూసారు, పెద్ద కొమ్మనే ప్రూన్ చేశాను ఇక్కడ. ఇది బాగా వచ్చింది, కాస్తుంది.
చాలా బాగా వచ్చింది అయితే సపోటా, బాగా కాస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ మిరపకాయలు ఈ వెరైటీ ఇది చూపిద్దాం.
క్యాప్సికమ్ లాగా ఉన్నాయి.
వీటిని ఏమంటారు మరి?
మిర్చి, మరి ఏం క్యాప్సికమ్ మిర్చి అంటారా ఏమంటారో తెలీదు.
గోరీ చిల్లీ, ఏదో చిల్లీ. ఇది ఆ వెరైటీ. చిన్న చుట్కీ పుట్కీ మిరపకాయలు, ఇవి థాయ్ చిల్లీ అంటాము.
ఓకే, కొండ మిరప.
అదే మీరేమంటారు? కొండ మిరపకాయలు.
ఇది చర్ల సైడ్ ఎక్కువగా వాడతారు దీన్ని. ఒక్క మొక్క మీరు అసలు దాంట్లో సీడ్స్ చూస్తే చాలా చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉంటాయి
నాకు ఒక్క సీడ్, ఒక జస్ట్ ఒక చిన్న కాయ రాంబాబు గారు ఇస్తే అది అసలు సీడ్ ఎక్కడ కనిపించలే నాకు ముందు, అది ఉందా లేదా అని ఏదో వేస్తే ఒక్క మొక్క వచ్చింది.
దాన్ని. ఓకే,
ఆ ఒక్క మొక్కనే ఇది ఎన్నిసార్లు ప్రూన్ చేశానో నేను ఇప్పటికీ.
ఇక మళ్ళీ కాస్తనే ఉంటది.
కాస్తూనే ఉంటుంది కానీ ఫుల్ ఘాట్ అండి, బో మామూలు మంట కాదు అది.
వాడుకోవచ్చా? మంట మంట మంటగా ఉంటాయి.
ఎస్,
ఇది మునగ చెట్టు ఇందాక మనం చూసాము. ఇదిగోండి కాయలు. సంతోషం కైసర్ బేగంజీ, ఇంత మంచిగా టైం మాకిచ్చి చూపించినందుకు.
యా,
ఇంత తోట తీయాలన్నా, వీడియో తీయాలన్నా, మీరు చూపించాలన్నా కదా ఓపిక కావాలి.
కొంచెం టైం తీసుకుంటే ఒక పాటలో రాదేమో బహుశా. మీరు రావటము, గార్డెన్ని షూట్ చేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. సో మీరు మరి ఇంత దూరం వచ్చారు కాబట్టి, మీకు హార్వెస్ట్లు చేయడం అంటే బాగా ఇష్టం కాబట్టి నాకు ఒక చిన్న కోరిక, మా గార్డెన్లో ప్రస్తుతానికి హార్వెస్ట్కి వచ్చి ఉన్నాయి.
Thank you so much. కాబట్టి
సో టమాటోస్ ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి, టొమాటో ఇది పచ్చిమిర్చి ఉంది.
తప్పకుండా తెంపుతా. <laughs>
సో మరి మీతో హార్వెస్ట్ చేపిద్దాం.
చేద్దాం, అది తర్వాత వీడియోలో వస్తుంది.
యా,
ఈ వీడియోలో అయితే ఇంతే.
ఓకే షూర్.
Stay tune to my channel for more such updates. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి.
అందరూ కూడా ORG Gardener follow అవ్వండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ చూడండి. ప్రీవియస్ వీడియోస్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అందరూ కూడా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా నా గార్డెన్ ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి.
చెయ్యండి.
<laughs> Thank you, bye.
bye.